అందరికీ నమస్తే అండి. ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకుండా రేషన్ బియ్యంతో ఈ కొలతలతో గనక పిండిని ప్రిపేర్ చేసుకుంటే ఒకే పిండితో 4-5 రకాల టిఫిన్స్ అనేది చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ పిండితో ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీలు వచ్చేసి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ పిండితోనే మంచి క్రిస్పీగా హోటల్ స్టైల్లో మనం దోశలు కూడా వేసుకోవచ్చు. అలాగే స్పాంజ్ లాంటి దోశలు ఇలా సెట్ దోశలు వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఈ దోశలు వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే గుంత పొంగనాలు మనకి వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇలా గుంత పొంగనాలు చేసుకుంటే పైన కొంచెం క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కొంచెం పెద్ద గ్లాస్ తీసుకోండి, తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కొంచెం చిన్న గ్లాస్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఈ కప్పుతో 5 కప్పుల బియ్యాన్ని తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో మినపప్పు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా నీళ్లు వేసి ఒక 4 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇందులో దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా నలుపుతూ ఒక 3-4 సార్లు నీళ్లు వేసి కడిగేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు నీళ్లు తీసుకుని ఇందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు మినపప్పు తీసుకోవాలి. 5 కప్పుల బియ్యానికి 1 కప్పు మినపప్పు కరెక్ట్గా సరిపోతుంది. మినపప్పు తీసుకున్న తర్వాత 1 టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి, 2 టీ స్పూన్ల శనగపప్పు తీసుకోవాలి. శనగపప్పు తీసుకోవడం వల్ల దోశలు అనేది మంచి రంగు వస్తుంది, మనకి హోటల్లో దోశల్లాగా వస్తాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఈ పప్పులన్నీ వేసిన తర్వాత ఇంకొకసారి శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు బియ్యం నిండుగా మునిగేంత వరకు నీళ్ళు వేసేసుకొని మూత పెట్టి ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. చలికాలం అయితే 8 గంటలు నానబెట్టుకోవాలి, ఎండాకాలం అయితే 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఇన్ని గంటల పాటు నానబెట్టుకుంటే పిండి కూడా బాగా పులుస్తుంది. అలాగే మనం బియ్యాన్ని గ్రైండ్ చేసుకునే ముందు ఒక 10 నిమిషాల ముందు మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల అటుకులను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి అటుకులు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే అటుకులు అనేది చక్కగా నానిపోతుంది. ఇప్పుడు నీళ్ళంతా పీల్చుకొని నానిపోయింది కదా. ఇప్పుడు బియ్యాన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్దిగా బియ్యాన్ని అలాగే నానబెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. ఇందులోని పిండి మెదగడానికి కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని మిక్సీ పట్టుకోవాలి. పిండిని మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకుండా మనం పిండిని ఇలా వేళ్ళలో ఇలా తాకితే మనకి సన్నటి రవ్వ, ఉప్మా రవ్వ తాకుతుంది కదా, అంత రవ్వ అనేది రావాలి. మరీ మెత్తగా కాకుండా మరీ రవ్వ రవ్వలా కాకుండా కొద్దిగా మనం వేళ్ళలో నలిపేటప్పుడు రవ్వ పలుకులు అనేది తగలాలి. అలా వచ్చిందంటే దోశలు క్రిస్పీగా వస్తాయి, ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలాగే మిగతా బియ్యాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా పట్టిన తర్వాత చివరిగా పిండిని మన చేతిలో ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల మన చేతి వేడికి పిండి అనేది కరెక్ట్గా పులుస్తుంది. ఒకవేళ టెంపరేచర్ అనేది ఎక్కువ తక్కువ ఉంటా కూడా పిండి బాగా పులుస్తుంది. ఇలా పట్టేసుకొని మూత పెట్టేసి నైట్ అంతా అలా వదిలేసామంటే ఉదయం సరికి పిండి అనేది బాగా పులుస్తుంది. ఇలా పులిస్తే పిండి మనం ఎటువంటి వంట సోడా వేయకపోయినా ఇడ్లీలు, దోశలు అన్ని రకాల టిఫిన్స్ కూడా చేసుకోవచ్చు. ఈ పిండితో ఫస్ట్ ఇడ్లీలు చేసుకుంటే చాలా బాగొస్తుంది. మనకి ఇడ్లీలు వేసుకోవడానికి ఎంత పిండి కావాలో అంత పిండి తీసేసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక వారం వరకు పిండిని ఇలా మిక్సీ పట్టేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీ కానీ దోశ కానీ ఊతప్పం ఇలా అన్ని రకాల టిఫిన్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి తీసుకున్న దాంట్లోనే కొద్దిగా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేయాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనం వంట సోడా వేయకపోయినా ఇడ్లీలు అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని అందులో కొద్దిగా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ రాసేయాలి. ఈ ఆయిల్ రాసిన ప్లేట్లలోకి పిండిని వేసేసుకోవాలి. పైన ఇంకొక ప్లేట్ పెట్టేటప్పుడు హోల్స్ అనేది ఉంటుంది కదా, ఆ హోల్స్ వచ్చేసి ఇడ్లీ వైపు నేరుగా ఉండేలాగా పెట్టాలి. ఇలా పెట్టేటప్పుడు ఆవిరి అనేది అన్ని వైపులా వచ్చి ఇడ్లీ అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇలా అన్నిటికీ పిండిని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాలు ఉడికనివ్వాలి. 5 నిమిషాలు ఉంచామంటే ఇడ్లీలు అనేది బాగా ఉడికిపోతుంది. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా ఉంచామంటే ఇడ్లీలు అనేది మనం స్పూన్తో తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. వెంటనే తీసామంటే ఇడ్లీలు అనేది ప్లేట్కి సగం అంటుకుపోతుంది. ఇడ్లీలు మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రవ్వ ఇడ్లీలు తినేవాళ్ళు ఒకసారి ఈ ఇడ్లీ ట్రై చేశారంటే ఈ ఇడ్లీలు మీకు చాలా నచ్చుతుంది.
ఇలా చేసుకున్న తర్వాత ఇడ్లీలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఇడ్లీలోకి
పచ్చి కొబ్బరి పల్లీలు కలిపి చేసిన చట్నీ అయితే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఈ ఇడ్లీలు రవ్వ ఇడ్లీలో కంటే ఇది చాలా లైట్గా అనిపిస్తుంది, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదే పిండిని మరుసటి రోజు దోశలు కానీ ఊతప్పం కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిండిని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు బయట ఉంచేసుకోవాలి. ఇలా ఉంచుకున్న పిండిలో కొద్దిగా ఉప్పు వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని దోశల పిండిలాగా కలిపేసుకున్న తర్వాత పెనం బాగా వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా పిండి వేసుకొని బాగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దోశ చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో దోశలు బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఈ దోశలు వచ్చేసి చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటుంది. మనకి హోటల్లో ఎంత క్రిస్పీగా వస్తుందో అంత క్రిస్పీగా వస్తుంది. ఈ దోశల్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది. దోశల పిండి పట్టేటప్పుడు కొంచెం మెంతులు శనగపప్పు వేయడం వల్ల దోశలు మంచి రంగు రావడం కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదే పిండితో ఇప్పుడు ఊతప్పం వేసుకుంటే ఊతప్పం కూడా చాలా సాఫ్ట్గా చాలా ఫ్లఫీగా వస్తుంది. దోశ పెనం బాగా వేడైన తర్వాత ఇందులోనే కొద్దిగా పిండి వేసేసుకొని స్ప్రెడ్ చేయకుండా అలా వదిలేయాలి. ఇందులోనే మీకు నచ్చితే ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తరుగు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు వేసేసి చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక్క నిమిషం పాటు కాలనివ్వాలి. ఇలా ఒక్క నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత ఈ ఊతప్పాన్ని సర్వ్ చేసేసుకోవడమే. ఇది చాలా చాలా సాఫ్ట్గా ఇడ్లీలాగే చాలా ఫ్లఫీగా అనేది ఉంటుంది. హెల్తీగా చేసుకోవాలంటే ఇంకా క్యారెట్ తరుగు అవన్నీ వేసుకుంటే మనకి బయట హోటల్ స్టైల్లో ఊతప్పం అనేది రెడీ అయిపోతుంది. ఈ ఊతప్పం కూడా చట్నీ ఏ చట్నీ అయినా కూడా బాగుంటుంది. ఇంకా చివరగా ఉన్న పిండిని పునుగులు కానీ గుంత పొంగనాలు కానీ వేసుకోవచ్చు. మీకు ఆయిల్తో చేసినా పర్లేదు అనిపిస్తే పునుగులు కూడా ఒకరోజు టిఫిన్లోకి చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి గుంత పొంగనాలు అయితే చేస్తున్నాను. అదే పిండిని తీసేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉల్లిపాయ తరుగు, క్యారెట్ తురుము, అలాగే కరివేపాకు తరుగు, మీ దగ్గర ఉన్నట్టయితే కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన ఉంచేయాలి. ఇలా ఉంచామంటే ఉల్లిపాయల్లోని నీరు, క్యారెట్ అంతా పిండిలో కలిసి మంచి సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న 10 నిమిషాల తర్వాత కలుపుకున్న తర్వాత స్టవ్ మీద గుంత పొంగనాల పెనాన్ని పెట్టేసుకొని అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి వేసుకొని మనం గుంత పొంగనాలు ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టి 2 నిమిషాల పాటు కాల్చుకోవాలి. ఇలా 2 నిమిషాలు కాల్చుకున్నామంటే ఒక వైపు అనేది ఎర్రగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్పూన్తో ఇలా ఒక్కొక్క దాన్ని ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గుంత పొంగనాలు చేసుకున్నామంటే తక్కువ ఆయిల్తో పైన అనేది క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. గుంత పొంగనాల్లో ఇంకా చాలా రకాల కూరగాయలు కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, అలాగే క్యాబేజీని ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. పిల్లలకైతే ఇలా ఈవినింగ్ టైంలో గుంత పొంగనాలు కానీ పునుగులు కానీ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను పునుగులు అయితే చేయటం లేదు, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పీల్చుకుంటుంది. కాకపోతే పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. గుంత పొంగనాల్ని ఇంకొక వైపు కూడా తిప్పేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకున్నామంటే గుంత పొంగనాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అనేది వచ్చేస్తుంది. గుంత పొంగనాలకి టమాటా పచ్చడి, ఇలా పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది. ఒకేసారి రేషన్ బియ్యంతో ఇలా పిండిని ప్రిపేర్ చేసుకుంటే 4 రకాల టిఫిన్స్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.